అండి, welcome back to my channel S G Home Foods. Every Friday మేమైతే గుడికి వెళ్తామండి. లాస్ట్ ఫ్రైడే కూడా అలాగే గుడికి వెళ్ళాము. లాస్ట్ ఫ్రైడే అమ్మవారిని కట్టడానికి రాటేయడానికి అన్ని కార్యక్రమాలు చేస్తారండి. అందరూ కూడా వచ్చి కూర్చున్నారు. చూడండి, ఈ విధంగా రాటేసిన తర్వాత తాంబూలం ఇవ్వడానికి ఏర్పాట్లు కూడా చేస్తున్నారండి. ఇవన్నీ చేసే లోపు రాట పూజ అయితే స్టార్ట్ అయ్యిందండి. ఈయన ఎవరు అనుకుంటున్నారా? ఈ గుడి పెద్దండి ఈయన. ఈ గుడిని కట్టించింది కూడా ఈయనే. ఈ గుడిలో ఏ పూజ అయినా ఈయన, ఈయన మిసెస్ విజయ గారి చేతుల మీదుగా జరుగుతుందండి. మా యొక్క గుడి విశిష్టత ఏమిటంటారా? ప్రతి నెల వచ్చే అమావాస్య నాడు అమ్మవారికి విశిష్టమైన పూజలు హోమాలు జరిపించి ఊరందరికీ భోజనాలు పెడతారండి. వీళ్ళైతే రాట పూజ అయితే పూర్తయిందండి. తర్వాత దీపం పెట్టి నైవేద్యం కూడా సమర్పించారండి. నేనైతే శుక్రవారం గుడికొస్తానని చెప్పాను కదండి. తొమ్మిది శుక్రవారాలు అమ్మవారి కనకాంబరం మాల వేస్తే మనం అనుకున్న కోరిక తీరుతుందని నాకు ఒకరు చెప్పారండి. అందుకనే నేను వేసానండి. నాకు కూడా కోరిక నెరవేరింది. మీకు ఎవరికైనా వీలైతే దీన్ని పాటించండి. పాటించిన తర్వాత కోరిక తీరిందో లేదో కూడా నాకు మెసేజ్ చేయండి కామెంట్ రూపంలో. ప్రయత్నించండి అని, ప్రయత్నించడంలో తప్పేం లేదు కదండి. మన కోరిక నెరవేరితే అంతే చాలు. ఈ విధంగా నెరవేరిన తర్వాత నేను ప్రతి వారం కూడా గుడికి రావడం పట్టానండి. రాట పూజ అయితే అయిన తర్వాత పంతులు గారు హారతి ఇమ్మని చెప్పి ఆయన రాటకు కూడా హారతి ఇచ్చాక భజన పాట పాడుతున్నారండి. భజన పాట హారతి కొండ ఎక్కే వరకు పాడాలంట కదండి. ఈ లోపు అయితే నీకు నేను అమ్మవారిని చూపిస్తాను చూడండి. ఈ విధంగా చూపించాను కదండి. హారతి పాట అగోండి, భజన స్టార్ట్ చేశారు. భజన ఎంతసేపు అని అనుకుంటున్నారా? కొండ ఎక్కి హారతి కొండ ఎక్కేంత వరకు పాడాలని తెలుసు మీ అందరికీ తెలిసే ఉంటుందండి. ఈ ఊర్లో కుమారి గారు ఇంకో ఆవిడ కూడా ఉన్నారండి, ఆయన చెల్లి. ఈ గుళ్ళో ఏ విధమైన ఏ రోజు ఎప్పుడు ఏ పూజ అవుతుంది, ఎప్పుడు ఏంటవుతుంది ఆవిడ ముందు రోజే మనందరికీ ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. అది చెప్పగానే మేము కంపల్సరీ అయితే వస్తామండి. ఆటంకం ఉంటే తప్ప మిస్ అవుతాం కానీ లేదంటే ప్రతి అమావాస్య పూజకి మేము అటెండ్ అవుతామండి. ఈ పది ఈ సంవత్సరం పదకొండు రోజులు నవరాత్రులు పని కాబట్టి ఏ రోజు ఏ అవతారం అనేది ప్రతిదీ నేను మీకు షార్ట్ వీడియోలో రోజుకు ఎపిసోడ్ కింద చెప్తానండి.